ఇప్పుడు లారీ అసోసియేషన్ తరఫున మాట్లాడే విషయంలో పార్టీకి సంబంధించింది కాదు ఇది, లారీ అసోసియేషన్ సంబంధించిన విషయంలో ఏ పార్టీకి సంబంధించింది కాదు. ఎవరైతే లారీ ఓనర్లు ఉన్నారో వాళ్ళే దాని ప్రెసిడెంట్గా ఉంటారు, గౌరవ దశగా వాళ్ళు మనల్ని పెట్టుకుంటారు అంతే, అధికార పార్టీ వాళ్ళు అంతే. దాని నుంచి వచ్చే ఆదాయం ఏమీ లేదు. ఎందుకంటే నిన్న కొన్ని మీడియాలు చూసినప్పుడు ఈ లారీ అసోసియేషన్ ద్వారా ఎమ్మెల్యేలు ఏదో దోచుకొని తింటారనే పరిస్థితుల్లో మాట్లాడే విషయం కూడా విన్నాం మేము. అంటే వాళ్ళకి తెలియక అవగాహన లేక మాట్లాడిండొచ్చు. నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు, గౌరవంగా మనం ఏం చేసామంటే గతంలోన ఆ అమౌంట్ ఎంతైతే ఉందో మన ద్వారా సైట్ కొనిచ్చినాం వాళ్ళకి. లారీ అసోసియేషన్ సైట్ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో గతంలో అంటే రెండు వేల నాలుగులో ఆ రోజులో వెంకటరామరెడ్డి మా అన్న బ్రదర్ వెంకటరామరెడ్డి ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి ఆ వచ్చిన అమౌంట్ గౌరవ దశలు ఎప్పుడు కూడా గౌరవ దశగా ఆయన ఏం చేశాడంటే వచ్చిన అమౌంట్ సైట్ కొన్నాడు ఐదు వందల సెంట్లు. తర్వాత దాని గురించి పట్టించుకున్న వాళ్ళు లేదు. ఎందుకంటే మధ్యలో అంతా చాలా తేడాలు వచ్చినాయి, వ్యాపారస్తులకి లారీ అసోసియేషన్లకి చాలా తేడాలు వచ్చినాయి కాబట్టి ఎవరు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చినాక దాని మీద వాళ్ళు ప్రత్యేకమైన లారీ ఓనర్స్ అంతా వచ్చేసి మాట్లాడిన తర్వాత వ్యాపారస్తులతో కూర్చొని మాట్లాడి మన చంద్రకాంత్ రెడ్డి, తర్వాత ఆనంద్ రెడ్డి, మనోజ్ అందరూ కూర్చొని మాట్లాడి ఒక సెటప్ చేసి దాన్ని మళ్ళీ కంటిన్యూ చేశారు. తర్వాత వచ్చిన అమౌంట్ ఏం చేశారంటే చంద్రకాంత్ రెడ్డి, మనోజ్ రెడ్డి ఆ బిల్డింగ్ కట్టించడానికి ఏర్పాటు చేశారు. బిల్డింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా బిల్డింగ్ని కట్టించినాం కాబట్టి ఇంకా మా వచ్చిన డబ్బుతో సరిపోలేదు కాబట్టి మా అంటే మనం ఇప్పుడు దాన్ని ఎక్స్ట్రాగా అంటే మన అసోసియేషన్ వాళ్ళు తర్వాత తీసుకోవాల్సిన ఉద్దేశంతో అప్పులు తెచ్చి దాన్ని కట్టించే పరిస్థితి చేశారు. ఈరోజు ఏం జరుగుతూ ఉందంటే దీనికోసము ఇదేదో దీని నుంచి ఎంతో ఆదాయం ఉందన్నట్ల అనే ఉద్దేశంతోనో లేకపోతే మా పెత్తనం చెలాయించాలనుకునే ఉద్దేశంతోనో వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఓ పక్కేమో రెండు గ్రూపులు తయారైనాయి. కూటమి వాళ్ళు ఓ పక్క ఉన్నారు, అధికార పార్టీ వాళ్ళు ఓ పక్క ఉన్నారు. వాళ్ళేమో ప్రెసిడెంట్గా భూపాలు చేశామని చెప్పేసి, వాళ్ళు కాదు ప్రకాష్ జైన్ అని చెప్పేసి వీళ్ళు. ఇది ఎవరికి సంబంధించింది కాదు, లారీ అసోసియేషన్ అంటే పార్టీకి సంబంధించిందే కాదు ఇది. ఈ పరిస్థితిలో వాళ్ళు కూడా తెలుసుకోవాలి, దీని నుంచి ఎవరికి లాభం లేదు, కానీ లాభం ఏం లేదు, దీని నుంచి ఇంకా చెడుపే. ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పినా లారీ అసోసియేషన్ అంటాకే పోవద్దని చెప్పినా కూడా వాళ్ళు బలవంతంగా లారీ అసోసియేషన్లో ఎవరైతే లారీలు ఉన్నారో వాళ్ళంతా మన దగ్గరికి వచ్చిన తర్వాత ఊరికే గౌరవ దశగా ఉన్నాము, వచ్చిన అమౌంట్తోనే మన వాళ్ళ ద్వారానే ఆ బిల్డింగ్ కూడా కట్టిస్తాం. అంతేగాని ఏ రకంగా కూడా దాంట్లో దోచుకునే పరిస్థితి ఎవరికి ఉండదని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. దీని నుంచి ఎంతో ఆదాయం ఉంది, దీన్ని ఏదో దోచుకోవాలనే ఆలోచన ఎవరికి లేదు. ఏ ఎమ్మెల్యే కూడా ఆశించే పరిస్థితి ఏం లేదు అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మీరు కూడా ఏదన్నా చేయాలనుకుంటే ఒక ఆలోచనతోన వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి లారీల లారీలు ఎవరైతే ఓనర్లు ఉన్నా వాళ్ళ అభిప్రాయాన్ని బట్టే మీరు ముందుకు పోవాలి. అంతేగాని బలవంతంగా దాన్ని లాక్కోవాలనే పరిస్థితి ఉండరాదు. వాళ్ళ సమ్మతితోనే మీరు గౌరవంగా గౌరవదృష్టిగా ఉండండి అంటేనే మనం ఉండాల. అంతేగాని మనమే పోయి మనమే దాన్ని ఏదో దీని నుంచి పెత్తనం చెలాయించాలనే పరిస్థితిలో ఉంటే అది సమంజసం కాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని ఏదున్నా కూడా దీని గురించి ఎవరు కూడా ఆలోచించే పని లేదు. ఉండే విషయాన్ని మీకు చెప్తున్నాం. తర్వాత సరే ఒక పక్క కూటమి ఉంది, ఒక పక్క అధికార పార్టీ ఉన్నారు, వాళ్ళు ఏం చేసుకున్నారో మా ద్వారా విషయాలు మీకు చెప్తా ఉన్నాము. అది వినొచ్చు, వినకపోవచ్చు. ఇబ్బంది పడేది ఎవరంటే లారీ ఓనర్లు. మేము మేము ఓనర్లుండి వాళ్ళ బాధ ఏమంటే మేము ఓనర్లుండి మా మీద పెత్తనం ఏమనేది వాళ్ళ ఆలోచన. ఏమి ఇంత దౌర్జన్యం చేస్తా ఉన్నారనేది వాళ్ళ అభిప్రాయము. ఆ విషయాన్ని కూడా నా దృష్టికి తీసుకొచ్చినారు కాబట్టి ఈ విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. మాకేం దాని గురించి మాకు మాకు అక్కర్లేదు, దాని నుంచి లాభం ఏం లేదు. ఏదో మంచి చేయాలనుకున్న ఉద్దేశంతో చేసాము, ఇంతవరకు చేసాము. ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉందో ఎవరైనా కానీ కూటమి వాళ్ళు కానీ వాళ్ళు కానీ మళ్ళీ ఎంతైతే బ్యాలెన్స్ ఇంకా అప్పులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. వాళ్ళ అభిప్రాయం మీద, అంటే లారీ ఓనర్ల అభిప్రాయం మీద చేసుకోవాలి. అది ఎవరన్నా కూడా ఈ రోజు ఇట్లా జరుగుతూ ఉంటుంది. మేము ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచనే చేయలే. మాకు కావాలని కానీ వాళ్ళు పిలిపించి కానీ మేము ఉంటామని కానీ ఎప్పుడు చెప్పలేము మనం. వాళ్ళే వచ్చి మీరు ఉండాలి సార్, ఎందుకంటే మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు ఉంటే మాకు ఏదైనా మధ్యవర్తిగా మేము మాకు లారీలు అప్పులు ఉంటాయి, కట్టుకునేదానికి ఒక అవకాశం ఉంటుంది, మీ సపోర్ట్ లేకపోతే మేము ఉండలేమని చెప్పినారు కాబట్టి ఆ రోజు మన వాళ్ళు ఉన్నారు. అంతేగాని వేరే ఆలోచన లేదని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. మీరు కూడా చూస్తూ ఉంటారు, మీడియా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, ఏం జరుగుతూ ఉంది ఏం లేదని కూడా మీరు కూడా చూస్తూ ఉంటారు. ఆ విషయం కూడా మీకు కూడా బాగా తెలుసు, నాకన్నా మీకు బాగా తెలుసు. ఏదైనా దీని మీద మీ అభిప్రాయాలు కూడా చెప్పండి, ఇట్లా ఉంది ఉంది అని చెప్పి. ఎందుకంటే మంచి చేసేటప్పుడు అందరూ కలిసి చేస్తే మంచిది అవుతుంది అది అనే అభిప్రాయంతోనే నేను చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని లారీ ఓనర్లు పోయి దౌర్జన్యాలు చేసి నాది జరగాల నీది జరగాలని చెప్పేసి ఆలోచన చేస్తే తప్పు అని చెప్పేసి మాత్రం చెప్పగలుగుతాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.